హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ మండే. మండే అంటేనే డే అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా బిజీ బిజీగా డే అన్నది స్టార్ట్ అవుతుంది. సమీదకైతే ఈరోజు ఎగ్జామ్ లేదు, ఇంట్లోనే ఉంది. ఇంకా నేనైతే మార్నింగే టిఫిన్ అన్నది చేసేసాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి పెసరపప్పు టమాటా వండుదాము అనేసి అనుకుంటున్నాను. బాగా ఎండాకాలం ఎక్కువైపోయినట్టుంది కదండి. ఈ ఎండల్లో బాగా చలవ చేసే వస్తువులు తింటే బాగుంటుంది కాబట్టి నేను పెసరపప్పు టమాటో కర్రీ అయితే చేస్తాను. దీనికోసం అయితే ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నాను. ఒక పావు కేజీ పెసరపప్పు అయితే తీసుకొని దీన్ని అయితే ముందుగా వాష్ చేసేసి నీళ్ళల్లో వేసి నానబెట్టేశాను. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపించేస్తాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదండి, అందరూ ఒకేలాగా చేయాలని అయితే ఏమి లేదు కదా. కాబట్టి నేను నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటిది అన్నది అయితే నేను మీతో అయితే షేర్ చేసేసుకుంటాను ఈరోజు. అన్నట్లుండి పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదండి. ఇంటర్ వాళ్ళు ఆల్రెడీ అయితే రాస్తున్నారు. వాళ్ళకి 19th అయితే ఎగ్జామ్స్ అన్నవి అయిపోతున్నాయి కదండి. ఇంకా ఎక్కడికన్నా ప్లాన్ అయితే వేసుకున్నారా? పిల్లలకి ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ 10th class exams కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఆ 10th అయిపోయినాయి అనేసి అంటే మళ్ళీ స్కూల్ పిల్లలకి ఎగ్జామ్స్, స్టేట్ సిలబస్ వాళ్ళకే ఎగ్జామ్స్ లేండి. ఆల్రెడీ సిబిఎస్ఈ వాళ్ళకైతే హాలిడేస్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిది అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటా. ఒకసారి అయితే చూస్తూనే ఉండండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేనైతే ఎలా చేస్తాను ఏంటిది అనేసి. తాలింపు అనగానే ఎక్కువగా మనం ఎండుమిర్చి అన్నది వేసుకుంటాం కదా. ఎండుమిర్చి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఎండుమిర్చి ఎక్కువే వేస్తాను. కేవలం ఆవాలు జీలకర్ర మాత్రమే వేసేసాను. అంతకు మించి నేను పప్పులు అయితే ఏమి. తర్వాత సమ్మర్లో వీలైనంత వరకు బాడీని కూల్గా ఉంచుకుంటేనే మంచిది. బాడీ డిహైడ్రేట్ అయింది అనేసి అంటే మనం ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అందుకోసం అనేసి వీలైనంత వరకు బాడీని చల్లదనంగా ఉంచాలి కాబట్టి ఇలాంటి చల్లగా ఉన్న ఐటమ్స్ తింటేనే బాగుంటుంది. కాబట్టి రెగ్యులర్గా మనం గట్టిగా ఉన్న కర్రీస్ కాకుండా కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్న కర్రీలు అనేవి చేసుకొని తిన్నాము అంటే అవి బాగా డైజెషన్ అవుతుంది. అలానే మనకి బాడీ చల్లదనాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి వీలైనంత వరకు చారు ఐటమ్స్ కానీ ఇలాగ పులుసు ఐటమ్స్, చలవ చేసే ఐటమ్స్ కనుక ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాము అనేసి అంటే బాడీ అయితే డిహైడ్రేట్ అవ్వకోకుండా ఉంటుందన్నమాట. మెయిన్ మన బాడీని డిహైడ్రేట్ అయితే చేసుకోకుండా చూసుకోవాలి. ఈ సమ్మర్ అంటే మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సినంత అవసరం లేకుండా మనమే ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉన్నాము అనేసి అంటే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సినంత అవసరం ఉండదు కదా. కాబట్టి నేను వీక్లీ 1 to 2 times అయినా కానీ చారు అన్నది పెడతాను. అలానే పప్పు చారు కానీ ఇలాగ పెసరపప్పు కానీ చలవ చేసే ఐటమ్స్, చింతపండు పులుసు, అలానే పెరుగు చారు ఇలాంటివి అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇక్కడ టమాటాలు కొద్దిగా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మెత్తగా అయిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసాను కదా. టమాటాలు మగ్గటం కోసం అనేసి ముందుగానే ఇక్కడ నేను సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ అయితే చేసేసుకుంటాను. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పెసరపప్పు అయితే నానబెట్టేసాను కదా, ఆ పెసరపప్పును అయితే వేసుకోవటమే. పెసరపప్పు మనకి నూనెలో వేగిన తర్వాత వాటర్ అన్నవి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నూనెలో కుక్ అవ్వాలి. పెసరపప్పు ఆయిల్లో కుక్ అయిపోయిన తర్వాత వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకొని ఇది సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మనకి పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఒక 10 మినిట్స్ కుక్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది. వాటర్ అన్నవి కొద్దిగా ఎక్కువ వేసేసుకొని కుక్ చేసేసుకుంటాను నేను.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన పెసరపప్పు టమాటా చారు ఇలానే ఉంచాము అనేసి అంటే దగ్గరికి అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా చారు చారుగా ఉన్నప్పుడే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసేస్తే ఇలా చేసుకొని తిన్నాము అనేసి అంటే సమ్మర్లో మన డైజెషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఐటమ్స్ చేసుకొని తింటేనే బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈ కర్రీ అయితే ప్రిఫర్ చేస్తాను.